తమ యొక్క నిత్య జీవితంలో కనిపించే ప్రపంచంలో సాధకులు సాధనాపరులై ఉండాలి. సాధన చేస్తున్నప్పుడు, చేయనప్పుడు, వ్యవహారంలో కూడా సాధనలోన ఉండి చేయాలి వ్యవహారం. ఒకప్పుడు సాందీపని మహర్షి, శ్రీకృష్ణుని యొక్క గురువు అయినటువంటి సాందీపని మహారాజు స్వామీజీ, ఆయన తన ఆశ్రమంలో ఎందరికో ఆత్మదర్శనం చేయించాడు. తన దగ్గర కొన్ని సంవత్సరాలు శిక్షణ పొందినప్పుడు అతను ఆ శిక్షణలో ఆత్మవిద్యను బోధిస్తూ చాలా జాగ్రత్తగా ఉండాలని, ప్రకృతి కూడా ఆత్మ నుంచే శక్తిని తీసుకొని మాయను సృష్టిస్తున్నదని, ఆ మాయలో పడ్డ జీవులను చూసి అది సంతోషిస్తుందని చెప్పేవాడు. ప్రకృతి చేతనము కాదు, అచేతనము. జీవుడు కూడా అచేతనమే అని చెప్పాడు. ఒక ఆత్మ మాత్రమే చైతన్యము. ఆ ఆత్మ నుంచి పుట్టిన జీవుడు తానే చైతన్యమని భావిస్తాడు. ప్రకృతి నుంచి పుట్టినటువంటి మాయను చూసి జీవుడు అది చైతన్యమని భావిస్తాడు. ఇలా మాయాకల్పితమైన చైతన్యంలో వాళ్ళు జీవిస్తూ ప్రభావితులవుతూ ఉంటారన్నమాట అని చెప్పేవాడు. తన శిష్యులకు రకరకాల ప్రకృతిపరమైన మాయలను చూపించేవాడు. వాళ్ళు సాధన చేసుకొని బయటకు వెళ్ళినప్పుడు అందమైన స్త్రీలను, అందమైన ప్రపంచాన్ని చూపించేవాడు. ఆ మాయలో వాళ్ళు లీనమవుతారా, ఆ అందాన్ని చూసి మైమర్చిపోతారా అని గ్రహించేవాడు. సాధనను ఆ విధంగా పరీక్షించేవాడు. కొందరికి వ్యాపారానికని ఆశ్రమం నడపడాని కోసం డబ్బులు కావాలని పంపించేవాడు. అలా వెళ్ళిన వాళ్ళు వ్యాపారం ధర్మబద్ధంగా చేస్తారా లేదా అని పరీక్షించేవాడు. ప్రకృతికి లోబడి చేస్తారా లేక ఆత్మ స్థితిలో ఉండి చేస్తారా అని గ్రహించేవాడు వ్యవహారాన్ని. కొందరు ఉత్తములైన సాధకులు వ్యాపారం చేసేవారు. ఏదో ఒక వ్యాపారం ఆత్మలో ఉంటూ దాని లాభ నష్టాలు చూడకుండా వాళ్ళు వాళ్ళ కర్మను ఖచ్చితంగా చేస్తూ స్వధర్మ పరులై ఆత్మనిష్టలో ఉండి ఫలితాలను పట్టించుకోకుండా దానికి చలించకుండా చేసేవాళ్ళు. కొంతమంది స్థిరత్వం లేని వాళ్ళు ఆ వ్యాపారంలో డబ్బులకు లాభాలకు సంతోషపడేవారు, నష్టాలకు బాధపడేవారు, విచితులైపోయేవారు. నష్టాలు వచ్చినప్పుడు, డబ్బు వచ్చినప్పుడు సంతోషపడేవారు. అలా డబ్బు వాళ్ళను మాయలోకి లాగేది. అలా డబ్బులు ఎక్కువ సంపాదించాలని ఆ డబ్బును నాలుగు రకాలుగా నాలుగు వ్యాపారాలు చేసేవాళ్ళు కొంతమంది. అధికంగా అధిక మొత్తంలో వ్యాపారము లాభము సంపాదించాలని ఆశతో చేసి తమ యొక్క స్థిరత్వాన్ని కోల్పోయేవాళ్ళు. అలా కోల్పోయి వాళ్ళు నష్టపోయేవాళ్ళు. చివరికి ఏదో రకంగా పొరపాటున కలిసి వచ్చిన లాభం వచ్చిన వాళ్ళు ఆత్మస్థితిలో లేరని, వాళ్ళు విచితులయ్యారని గురువుగారు గ్రహించేవారు. ఉత్తములైన సాధకులు తమ గురువుగారు చెప్పిన కర్తవ్యంను చేసుకుంటూ ఆత్మస్థితిలో లాభానష్టాలు చూడకుండా తమ ధర్మాన్ని చేసుకుంటూ అనుక్షణం ఆత్మను దర్శిస్తూ ఉండేవాళ్ళు. ఇలా గురువులను పరీక్షించేవారు ఆ కాలంలో ఆశ్రమంలో. ఇలా ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ వాళ్ళలో ఉత్తములను తయారు చేసేవాళ్ళు. చలించిన వాళ్ళను, స్థిరత్వం కోల్పోయిన వాళ్ళను మందలిస్తూ వాళ్ళను ఒక దారిలోకి తెచ్చేవారు అన్నమాట. ఇలా సాధన నేర్పి ఆ కాలము ఆ కాలపు గురువులు పుణ్యాత్ములు. మళ్ళీ ఉత్తములైనటువంటి ధర్మపరులైనటువంటి ఆ సాధకులకు, ఆ ప్రకృతి యొక్క మాయను తెలుసుకున్న ఆ సాధకులకు, చలించని తత్వంలో ఉన్న ఆ సాధకులకు ప్రకృతి పెట్టేటువంటి లోభానికి, కామానికి, క్రోధానికి వాళ్ళు చలించకుండా అనుక్షణము వాటికి ఎదురైనప్పుడు ఆత్మక్రియ చేస్తూ అంతర్గత శ్వాసను నడిపిస్తూ బహిర్గతంగా ఉన్న ఇంద్రియాలను అచేతనం చేసేవాళ్ళు. వాటిలో ఆ ఉనికి లేదు, ఆ లోభము లేదు, కామము లేదు, క్రోధము లేదు. అదంతా ప్రకృతి చేస్తున్నటువంటి మాయగా గ్రహించేవారు. ఎందరో తమ జీవితాలను ఆ మాయలో పడి ఆ చివరి క్షణాల్లో అది స్థిరత్వం కాదని, అందులో ఏమీ లేదని, తృప్తి లేదని బాధపడేవాళ్ళు. కానీ సాధకులు ఉత్తములైనటువంటి వాళ్ళు దాన్ని మాయలో పడకుండా ముందే గ్రహించేవాళ్ళు. అంతర్గతంగా ఆత్మదర్శనంలో ఆత్మక్రియ చేస్తూ అనుక్షణము వాటికి దూరంగా ఉంటూ వాటి అచేతనాన్ని గ్రహించేవాళ్ళు. ఇలా గ్రహించిన సాధకులకు అప్పటి గురువులు నీవే పరమాత్మ స్వరూపము కాబట్టి నీవే శివ శివ స్వరూపము, నారాయణ స్వరూపము, దుర్గా స్వరూపము, దేవి స్వరూపంగా భావించుకొని సాధన చేయము, నీలో ఉన్న చైతన్యంలో ఆ దర్శనం చేసుకోమని ఆ సాధకులకు గురుపదేశం చేసి మంత్రోపదేశం చేసేవాళ్ళు. అలా అప్పటి విద్యలో వాళ్ళు నిశ్చలులై తమ దీక్షలో ఆ యొక్క స్వరూపులుగా నిలిచిపోయి శివగణంగా, దుర్గాదేవి గణంగా, ఇలా ఇక్కడ స్వరూప దేవతలు కాదు, వాళ్ళు శక్తిగా మారేవారు. ఇలా ఉన్నత స్థితికి చెందినటువంటి ఆ విద్య ఆ గురు పరంపరలో ఎందరో ఇప్పటికీ నక్షత్ర మండలంలో స్థిరులై ఉన్నారు. హరి ఓం.